హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. యాక్చువల్గా కొంతమంది బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి live చేస్తున్నప్పుడు అని చెప్పి చాలా బాధపడుతున్నారు. వాళ్ళు అందరూ కలిపి నాకు ఒకటి అన్న అది ఎలాగ స్టాప్ చేయాలని చెప్పి ఒక వీడియో చేయమని అడిగారు. సో దానికోసం అని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. ఫస్ట్గా మనం ఏం చేస్తాం, జనరల్గా మనం live కి వెళ్తాం కదా, సో మీరు అదే విధంగా live కి వెళ్ళండి. మీ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ చేయండి. ఫస్ట్ నెక్స్ట్ కొట్టి ఆడియన్స్ సెలెక్ట్ చేసుకోండి, గో live పెట్టండి. 3, 2, 1. ఓకే, మన live అనేది స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఏం చేస్తామంటే మన live స్టార్ట్ అయిన తర్వాత పైన మన పక్కన ఆప్షన్స్ అనేవి ఆటోమేటిక్గా వస్తాయి. బ్యాక్ కెమెరా, మైక్ ఇవన్నీ కూడా వస్తాయి. ఈ కిందన చూసారు మూడు ఆప్షన్స్ కనబడుతున్నాయి మీకు. లెఫ్ట్ సైడ్ మధ్యలో ఒకటి, రైట్ సైడ్ ఫార్వర్డ్ ఒకటి. లెఫ్ట్ సైడ్లో ఉన్న సెట్టింగ్స్ అని ఒకటి ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ రెండు ఆప్షన్స్ ఓపెన్ అయ్యాయి, చాట్ ఫిల్టర్ ఒకటి, కమ్యూనిటీ మోడరేషన్. చాట్ ఫిల్టర్ కోసం మన అందరికీ తెలుసు. ఓకే, ఇప్పుడు కమ్యూనిటీ మోడరేషన్ ఆన్ చేస్తే ఇప్పుడు మీకు ఇక్కడ చూపిస్తుంది live చాట్, తర్వాత participate mode, message delay. Participate మోడ్ని చూసారు కదా, అది ఆన్ చేసుకోండి. అది ఆన్ చేసిన తర్వాత అక్కడ any one subscribe, live commentary. ఇక్కడ సబ్స్క్రైబర్స్ మీద కొట్టారనుకోండి, మీకు ఎవరైతే మీ సబ్స్క్రైబర్స్ ఎవరైతే మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారో live లోకి వచ్చి కూడా అప్పుడు మాత్రమే వాళ్ళు కామెంట్ చేయగలరు. అదర్వైజ్ చూస్తారు తప్ప కామెంట్ చేయలేరు. బ్యాడ్ కామెంట్ చేసే వాళ్ళు సాధారణంగా ఎలా చేస్తారంటే ఒక కామెంట్ పెట్టడం, జస్ట్ అక్కడి నుంచి పారిపోవడం. మనం హైడ్ చేసినా డిలీట్ చేసినా వాడికి యూజ్ లేదు, తిట్టినా యూజ్ లేదు. సో వాడు ప్రత్యేకంగా వచ్చి సబ్స్క్రైబ్ చేసుకుంటాడు అని లేదు కదా. 75% ఇది తగ్గే అవకాశం అయితే ఉంది. 100% నేను చెప్పలేను, బట్ 75% అనేది ఈ బ్యాడ్ కామెంట్ రాకుండా, అంటే కామెంట్ బ్యాడ్గా కామెంట్ చేద్దాం అనుకున్నాడు సబ్స్క్రైబ్ చేసి మళ్ళీ కామెంట్ చేస్తాడనే అవకాశం 75% అనేది లేదు. ఓకేనా? సో ఇదొక ఆప్షన్స్ అనేది మీరైతే స్టార్ట్ చేసుకోండి. కొంతవరకు రిలీఫ్ దొరుకుతుంది, 100% కాదు, బట్ కొంతవరకు రిలీఫ్ అయితే మీకు దొరుకుతుంది. చాలామంది అనుకుంటారు ఇది ఆన్ చేస్తే ఓన్లీ నా సబ్స్క్రైబర్స్ మాత్రమే వస్తారని. అదేమీ లేదు, అందరూ వస్తారు. బట్ వాడు కామెంట్ చెయ్యాలి అంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోవాలి. అదర్వైజ్ వాడికి కామెంట్ అనేది ఓపెన్ అవ్వదు. ఓకే, నువ్వు కామెంట్ ఆన్ చేసుకోవాలి, లేదంటే కామెంట్ చేయలేవు అని చెప్తుంది. ఓకేనా? అర్థం చేసుకోండి ప్లీజ్. Thank you.